हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయాన్నే నాలుగైదు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పొట్టేలు పిల్లలు పొద్దున్నే టైం అమ్ముడు పోయినట్టున్నాయి కొన్ని. ఒకసారి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ఈ సంత వచ్చేటప్పటికి వరగల్లి రోడ్ నుంచి మనకి మార్కెట్ ఉంటుందండి. सो फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये मार्केट लगेगा। सुबह चार पाँच बजे से मार्केट शुरू आता है। సో आज देखते हैं इनका ప్రైజెస్ क्या है, कितना दाम पे बिक रहा है, देखने की कोशिश करेंगे। సో ఇక్కడ మూడు కట్టలు అమ్ముడుపోయి ఉన్నాయి. సో ఇది ఇది కూడా అమ్ముడుపోయింది ఈ బ్యాచ్. సో లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి మనకు ఒక పదిహేను కేజీలు అట్లా ఉంటుంది యావరేజ్ మీద. సో ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి ఉంటాయండి. సో కొన్న వాళ్ళు ఎవరో అడిగి తెలుసుకుంటాను. కొన్న వాళ్ళు ఎవరైతే మనకు కనబడలేదు. మీరు కొన్నారా? ఎక్కడి నుంచేనా? కర్నూలు. సో కర్నూలు నుంచి వచ్చున్నారండి అన్నగారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎన్ని పిల్లలు నా మొత్తం ఇవి? నలభై పిల్లలు. సో నలభై పిల్లలు ఉన్నాయంట. ఫిఫ్టీన్ కేజీస్ యావరేజ్ లైవ్ వెయిట్లో ఉన్నాయి ఇవి. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. సో ధరలు నేను విన్న కాడికైతే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఏవైతే అమ్ముడు పోయి ఉన్నాయో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఎంత ఎంత పడింది అన్న జత? పదహారు వేల మీద. So fifteen kgs average live weight ఉంటుంది. పదిహేను కేజీలతోటి ఒక్కొక్క పిల్ల ఉంటుంది. జత పొట్టేళ్ళు వచ్చేటప్పటికి పదహారు వేలకు కొని ఉన్నారంట. సో ఇంకొక విషయం అండి, మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండు పిల్లల గురించి ధర చెప్తాం, బరువు గురించి చెప్పేటప్పుడు ఒకే పిల్ల గురించి బరువు చెప్తాం అనమాట. అంటే ఇప్పుడు దీంట్లో ఒక పిల్ల వచ్చేసి పదిహేను కేజీలు దాకా ఉంది, జత వచ్చేసి పదహారు వేలు దాకా పడింది అనేసి బ్రదర్ చెప్తా ఉన్నారు. సో ఈ బ్యాచ్ అయితే అమ్ముడుపోయింది. సో पंद्रह के जी का लाइव वेट सोलह हज़ार पे जोड़ा बिक चुका है अभी। और ये जो पीछे जो बैच नज़र आता आ रहा है आपको, ये బ్యాచ్ भी బిక్ చుకా है. ఇది ఒక పదిహేడు పద్దెనిమిది కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటుందండి. పదిహేడు కేజీలు అట్టుండొచ్చు. మరీ చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నాయి, ఇందాక కనబడలేదు. సో ఈ పచ్చ రంగు వేస్తున్నారు కదా, ఈ బ్యాచ్ వచ్చేసి అమ్ముడుపోయింది. సో సిక్స్టీన్ ఎయిటీన్ కేజీస్ లోపల అనేటివి ఉంటాయి. సిక్స్టీన్ థౌజండ్ మీద ఇది అమ్ముడుపోయిందండి. పదహారు వేల మీద ఈ బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది, అమ్మేస్తున్నారు. బ్యాచ్ వచ్చేటప్పటికి పదహారు నుంచి పద్దెనిమిది కేజీల లోపల అనేది ఉంటుంది. ఇక్కడైతే మరీ ఒక నెల పిల్లలు, రెండు నెలల పిల్లలే ఉన్నాయి. సో పదహారు వేల మీద అమ్ముడుపోయింది. ఇవి ఈ నాలుగు కూడా వాళ్ళవే. సో ఇవి ఈ కట్ట పదహారు వేల మీద ఇది అమ్ముడుపోయింది. సో ఈ బ్యాచ్ కూడా మీరే కొన్నారు నా అది కూడా. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇవి అవి రెండు కట్ట కలిసి ఉన్నాయండి. దాంట్లో నుంచి వీళ్ళు విడదీసి తీసుకున్నారు ఇవి. సో పెద్ద పిల్లలే ఉన్నాయి మనకు, పిల్లలు చూడొచ్చు మీరు. అన్ని కొమ్ము కొట్టిన ఆరు నెలలు అట్టుంటాయి వయసు వచ్చేటప్పటికి, ఆరు ఏడు నెలలు పిల్ల ఉండ ఉన్నాయి ఇవి. సిక్స్ సెవెన్ మంత్స్ కా ఏజ్ है ये जान.
సో ఈ ఒకటి రెండు అనేది కొద్దిగా ఉన్నాయి, మిగతా అన్నీ వచ్చేటప్పటికి ఆరు ఏడు నెలల పిల్ల అనేది ఖచ్చితంగా ఉందండి. సో లైవ్ వెయిట్ ట్వంటీ అనేది ఉండొచ్చు. సో అన్నగారు ఇది కూడా కర్నూలు నుంచే కొన్నారు. సో ఎయిటీన్ థౌజండ్ మీద పేరు కొని ఉన్నారండి. ఇవి అఠారా హజార్ పే జోడా ఖరీద్కే భాయ్. పద్దెనిమిది పడిపోయిందా? పద్దెనిమిది. సో ఎయిటీన్ థౌజండ్ पे ये जोड़ा खरीद के है. बीस కేజీ का లైవ్ వెయిట్ తో ఆరామ్ సే రహతా है భాయ్. ఇరవై కేజీల లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. పద్దెనిమిది వేలకు కొని ఉన్నారంట కర్నూలుకే. రెండు బ్యాచ్ల కింద కొని ఉన్నారు బ్రదర్ వచ్చేటప్పటికి. సో ఈ బ్యాచ్ ఈ కట్టలో ఉన్నాయన్నమాట. దాంట్లో నుంచి ఇవి రిజెక్ట్ చేసి అవి పట్టుకున్నారు. దీన్ని అడిగితే బ్యాచ్ వచ్చేసి పదిహేడు వేలుగా చెప్పారండి. ఈ పిల్లలు వచ్చేసి పదిహేడు వేలుగా బేరం అనేది అందించారు. సో లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి అదే ఒక పదిహేను పదహారు కేజీలు అనేది ఉంటుంది. పదిహేడు వేలు అనేది బేరం చెప్పారు. ఇవి బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అటు పక్కకు లోపలికి వెళదాం, అక్కడ కొన్ని పొట్టేళ్ళు అమ్ముడుపోయినాయి. అంటే ఎర్లీ మార్నింగ్ టైం ఎంత అయిందంటే తక్కువే ఉంది. సో మీరు చూస్తున్నారు ఆరు కాలు అయింది టైము. పిల్లలు అయితే అమ్ముడుపోయినాయి, అందుకనేసి వీడియో తొందరగా తీయడం జరుగుతూ ఉండేది. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, చూద్దాం మనం. ఇది వచ్చేసి పదిహేను వేలకు అయిందన్నారండి. పిల్లలు అదిగో బయటికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ బ్యాచ్లో వచ్చేసి పదిహేను వేలకు అమ్ముడుపోయింది. ఇది మళ్ళీ ఇప్పుడే రంగు వేసినట్టున్నారు. మీరు స్క్రీన్ మీద చూసేది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్కి అమ్మారు. ఫార్టీన్ థర్టీన్ నుంచి ఫార్టీన్ కేజీస్ బరువు ఉంటాయి ఒక్కొక్క పిల్ల. పదమూడు నుంచి పద్నాలుగు కేజీల బరువుతోటి ఉంటుంది. పదిహేను వేలకు అనేది ఇది అమ్ముడుపోయి ఉంది బ్యాచ్ వచ్చేసి. ఇది ఇప్పుడే మనం వెళ్ళేటప్పుడు ధర రంగులు వేస్తూ ఉన్నారు, ఎంతకైనాయో చూడాలా. సో ఈ కనిపించే ఫ్రేమ్లో కనిపించే పిల్లలు మొత్తం పదిహేను వేలకు అనేది అమ్ముడుపోయినాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి అదే
ఎక్కువ చెప్పండి, పల్లెల్లో ఎక్కువ చెప్పేస్తారు మాకు.
ఇక్కడ ఎంత అమ్ముడుపోయింది అక్కడ ఇక్కడ తక్కువ చెప్తే మళ్ళీ రేపు ఎవరైనా వచ్చి నువ్వు ఎంత తక్కువ చెప్పావు.
ఆడ మేము కొనబోతారు తక్కువ ఎక్కువ చెప్తున్నారు.
ఇక్కడికి వచ్చేటప్పుడు అన్ని ఖర్చులు ఉన్నాయి కదా, పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఎంత తెచ్చాం.
టీవీ లైన్లో చూడు, టీవీ లైన్ చూడు అని అంటున్నారు.
ఇక్కడికి వచ్చినాక తీసుకుని వచ్చే ఖర్చులు ఉంటాయి, బండి బాడుగు ఉంటుంది, మధ్యలో ఇవి ఇవన్నీ చూసుకుంటే అంత ధరకు అమ్ముడుపోతున్నాయి అవి. సో ఫిఫ్టీన్ థౌజండ్ మీద ఈ బ్యాచ్, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ బ్యాచ్ ఏదైతే ఉందో పదిహేను వేల మీద అనేది అమ్ముడుపోయింది అనేసి చెప్తున్నారు. సో కొన్న వాళ్ళు కనబడలేదు ఇంకా, వీటికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి కనబడలే.
మేము మాట్లాడు.
ఎందుకు మాట్లాడు? ఏం పేరు అన్నారనా?
నా నా పేరా రామయ్య.
రామయ్య. ఏం పల్లెల్లో వెళితే ఏం చెప్తున్నారా?
పల్లెల్లో పోతే ఏడగడ అమ్మటం రేట్లు ఆడ చూస్తే ఇరవై వేలు పద్దెనిమిది వేలు అటు చెప్పేస్తారు. మేము ఎంత నమ్ముకోవాలా? రేట్లు చూస్తే పిల్లకి వంద యాభై అరవై ఆరు
గేట్లో పిల్లకి యాభై చెప్తున్నారు మార్కెట్ల నుంచి బయటికి వెళ్ళడానికి.
అమ్మాలంటే మేము ఏం తెచ్చేది?
అది దాని మీద మాట్లాడాలా, ఎవరు స్పందించడం లేదు. పది ఉండింది, ఇరవై ఉండింది.
ఒక రెండు వందలు మూడు వందలు ఖర్చులన్నీ పోగా ఉండాలి కదా, అంత మాత్రంగా లేకుండా చేస్తే ఎట్లా చేయాలా?
అవును, కష్టమే అది.
ఆ కష్టంగానే ఉంది. గేట్లు చూస్తే యాభై రూపాయలు తిరగటం బావాలంటే పిల్లకి ఆ మాత్రం ఉంది.
సో మంచిదన్న.
అలాగే సలాం భాయ్. సో ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి వెనకాల రెండు తాళ్ళు అనేవి అమ్ముడుపోయినాయండి. తమిళనాడు వాళ్ళు కొన్నారు. పెంపకానికా మాంసానికా అర్థం కాలేదు. వెనకాల పిల్లలు వచ్చేసి మనకు ఇరవై కేజీల పైన ఉంటాయి, ఇరవై రెండు ఇరవై మూడు అట్టు ఉంటాయి. ఈ పిల్లలు వచ్చేటప్పటికి పదిహేను కేజీల బరువుతో ఉన్నాయి. ఈ రెండు తాళ్ళు అనేటివి అమ్ముడుపోయి ఉన్నాయి. ఎంతకి ఇచ్చారో కొన్న వ్యక్తి ఈయనే, ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఈ ఈ చివరి తాళ్ళు లేదు, ఈ రెండు తాళ్ళు మాత్రమే అమ్ముడుపోయినాయి. ఏం బేరం వద్ద ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. ఎంతకి ఇచ్చినారు నా నలభై ఇవి? పద్నాలుగు తీసి అదే యాభై నాలుగు ఉన్నాయి. నలభై పిల్లలు వాళ్ళకి ఇష్టం వచ్చింది పట్టుకుంటారు. సో మొత్తం యాభై నాలుగు పిల్లలు అండి ఇవి. యాభై నాలుగు పిల్లల్లో పద్నాలుగు పిల్లలు అనేటివి తీసేసి నలభై పిల్లలు ఆయన నచ్చిన పిల్ల పట్టుకుంటారు. సెవెంటీన్ థౌజండ్ మీద కొని ఉన్నారు, ఈయన కొనింది. So seventeen thousand. ఎంగనా తమిళనాడు చెన్నయ్యా వెలియానా?
தமிழ்நாடு நான் ஃபோன் பண்ணேன் உங்களுக்கு ரெண்டு மூணு தடவை.
అచ్చా
அது ஹிந்தியில் ஹிந்தி हिंदी में बात किया था ना मैंने, दो तीन बार बात किया था, लेकिन मिलाप नहीं हो पाया था इसलिए।
हाँ हाँ, कल परसों कल क्या था। क्या नाम बताया, क्या नाम बता?
हाँ, रा, राजू राजू बताया था।
राजू भाई। कितना पड़ा अभी जोड़ा है?
ये जोड़ा सत्रह हजार चालीस ले रखा है,
सत्रह हजार पड़ा, चालीस जानवर खरीदने से सो
चालीस जानवर चौ फिफ्टी फोर में चौदह निकाल के।
నికాల్ के. సో యాభై నాలుగులో పద్నాలుగు తీసేసి నలభై పిల్లలు పదిహేడు వేల మీద ఫైనల్ అయింది. మన వెనకాల కూడా ఒక బ్యాచ్ అమ్ముడిపోయింది, అది కూడా చూద్దాం. సో ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇరవై మూడు అట్టు ఉంటాయండి, ఇరవై నాలుగు ఇరవై అటు ఉంటాయి. సో యావరేజ్ మీద ఒక పద్దెనిమిది పంతొమ్మిది అనుకోవచ్చు, పంతొమ్మిది అనుకోవచ్చు. పదిహేడు వేల మీద కొన్నారు, పంతొమ్మిది కేజీల లైవ్ వెయిట్లో ఉండే పిల్ల వచ్చి. ఓకే రాజు భాయ్. సో ఈ బ్యాచ్ ఏమో ఇదిగో బ్యాచ్ తీసేసినట్టున్నారు ఇక్కడ. ఇక్కడ ఒక బ్యాచ్ బేరం అవుతా ఉండింది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉండింది, ఇది ఎత్తేసినట్టున్నారు బండికి ఈ లోపల, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల. సో పిల్లలు చూసుకుని వద్దాం, అటు పక్కకు వెళదాం ఒకసారి, మధ్యలోకి వెళ్ళి వస్తాం. ఈ బ్యాచ్ని జస్ట్ ఇప్పుడే అడిగేసి పోతున్నారు, పద్నాలుగు వేల రెండు వందలకి అడిగేసి పోతున్నారు. అదే పద్నాలుగు పదమూడు కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఈ పిల్ల వచ్చేసి fourteen thousand two hundred pay పూచిరే భయ్య అడుగుతా ఉన్నారు, ఇంకా ఏం బేరం తెగలేదు. వీళ్ళు ఎంత చెప్పారో వినలేదు కానీ వాళ్ళు అడగడం మాత్రం పద్నాలుగు వేల రెండు వందలకి అయితే ఇస్తాను అనేసి చెప్పి వెళ్ళిపోయినారు. అదే ఈరోజు ఇంత తొందరగా అమ్ముడుపోయినాయి ఏంటంటే ఆ ఆ బ్యాచ్ అక్కడి నుంచి ఆ చివరి నుంచి ఆ మధ్యలో ఉండేటివే పిల్లలు సంతలో. ఇటుపక్క ఏం పిల్లలు ఏం రాలేదు, నిలబడలేదు అసలు. చూడొచ్చు మీరు, అన్నీ పెద్ద సైజులో ఉన్నాయి. కొద్దిగా పెంచుకునే పిల్లలు అంటే ఏం లేవు, చూస్తున్నారు మీరు ఖాళీగా ఉంది. పెంచుకునే పిల్ల అనేది లేదు. ఇలాంటి పెద్ద పిల్లలు అనేటివి ఎక్కువ వచ్చినాయి. అది పెద్ద పిల్ల అంటే ఇదిగో చూడండి, ఆరు నెలలు ఏడు నెలలు అలాంటి పిల్లలు ఎక్కువ వచ్చున్నాయి అన్నమాట. సో ఇక్కడ కూడా సేమ్ చూడొచ్చు మీరు, సేమ్ బ్యాచ్. ఇది కూడా ఏదో బేరం అవుతుంది, విందాం ఒకసారి. ఏదో బేరం అవుతుంది.
ఇదైతే ఫైనల్గా అయిపోయిందండి. పంతొమ్మిది వేలకు అయింది అనేసి ఆయన చెప్తున్నారు. పద్దెనిమిది వేల ఎనిమిది వందలకు అనేసి ఈయన చెప్తా ఉన్నారు. సో రెండు వందల కాడ ఆగింది. సో రెండు వందలు అటేసినా ఇటేసినా ఇది అమ్ముడుపోయినట్టే లెక్క. సో ట్వంటీ కేజీస్ అబవ్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి. సో ఇరవై కేజీల లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. సో ఇది కొనేవాళ్ళు ఇద్దరు కొంటున్నట్టున్నారు. అంటే రంగులు వేసుకునేటప్పుడు తల మీద ఒకటి, నెత్తి మీద ఒకటి, అంటే వీళ్ళే ఇక్కడ విడదీసినట్టుగా. సో ఇరవై కేజీల పైన అనేది బరువు ఉండొచ్చు. సో ఎనిమిది పద్దెనిమిది వేల ఎనిమిది వందలు ఎయిటీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పై బిగ్ చుకాయ లాట్. సో ఇకపోతే ఇంకా ఈ వీడియో ఆపేసి ఇక్కడికి మళ్ళీ ఇంకొక వీడియో తీయడానికి ట్రై చేద్దాం. మళ్ళీ అమ్ముడుపోయినాక, అంటే అమ్ముడుపోయి ఉండే వాటి కాడికి చూపించాం. సో మళ్ళీ ఒక ఎనిమిది గంటలకి ఏడున్నరకి అట్లా వచ్చేసి మళ్ళీ ఒక వీడియో తీయ తీసుకోవడానికి ట్రై చేద్దాం. సో అలాగే బ్రదర్ కూడా మనకు గద్వాలనా గద్వాల నుంచి వచ్చినారు.
గద్వాల.
సో ఫస్ట్ టైం మనకు ఫామ్ పెట్టినప్పుడు ఫామ్లో పెంచడానికి సో ఈ రకమైన పిల్ల కొన్నారంట. పదిహేను కేజీల లోపల ఉండేటివి అవి సెట్ కాదు అనేసి క్లీన్గా చెప్తా ఉన్నారు. ఈ సెట్ కావటం లేదు నా చిన్న పిల్లలు అనేసి. మనం కూడా అందుకే చెప్పేది పదిహేను కేజీలు పైబడిన పిల్ల ఉంటే మంచిదనేసి. సో బ్రదర్ తోటి అడుగుదాం. ఏం పేరు అన్నారు బ్రదర్?
మధు మధు అన్న మధు.
మధు. సో ఈ చిన్న పిల్లకి ఏం ప్రాబ్లం వస్తున్నాయి బ్రదర్ ఫామ్లోకి?
మనకి వెయిట్ గెయిన్ తొందర రాదన్న. ఇంకొకటి మన ఆర్బి రోగం వస్తే తొందరగా గెటిన్ కావు, గెటిన్ కావు,
తట్టుకోవటం లేదు. సో ఒకటి బరువు పెరగటం లేదు, రెండోది వ్యాక్సిన్ వేసినప్పుడు తట్టుకోవటం లేదు. ఈ రెండు రీజన్లు అనేటివి మీకు క్లీన్గా కనిపించాయి ఫామ్లో.
తట్టుకోవడం రెండు రీజన్లు. మనం పెట్టే మేత కూడా సెట్ కావు. మనం సూపర్ నేపియర్ ఎడ్యులేషన్ ఎడ్యులేషన్ అవి పెడతాం కదా, తొందరగా సెట్ కావు.
సెట్ కా డైజెషన్ ప్రాబ్లం.
కొంచెం ఈ రకంగా పిల్లలు తీసుకున్నాం అనుకోండి మనం మనం దాన
ఈ ఈసారి ఈ బ్యాచ్లో ఎంత బరువు ఉండేటివి లేదా ఎంత వయసు ఉండే పిల్లలు కొనాలనుకుంటున్నారు?
మనం ఫైవ్ మంత్స్ అట్లా ఉన్న పిల్లలు తెచ్చుకోవాలి.
ఫైవ్ మంత్స్ అబవ్ ఉండే పిల్ల అనేది కొనాలనేసి.
ఉన్న పిల్లలు తెచ్చుకోవాలి.
సో లాస్ట్ బ్యాచ్ ఎంత పెట్టారు బ్రదర్?
లాస్ట్ బ్యాచ్ మనం వంద పెట్టింది, ఈ బ్యాచ్ తక్కువ పెట్టాం.
ఈ బ్యాచ్ ఎంత పెట్టాలనుకుంటున్నారు?
ఒకసారి సిక్స్టీ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి చూస్తాం,
సో పెద్ద పిల్లలే పెడుతున్నాం, నెంబర్స్ తగ్గిస్తా ఉన్నాం.
నెంబర్ తగ్గిస్తాం.
సో ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మీరు బయట షెడ్కి, పొలాలకి, లేబర్కి ఖర్చు పెట్టే బదులు పిల్ల మీద ఖర్చు పెడితే ఆ రూపాయి తొందరగా రిటర్న్ అనేది వస్తుంది. సో కలుద్దాం బ్రదర్, కర్నూలుకి వచ్చినప్పుడు మళ్ళీ కలుద్దాం. Okay brother. So ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి నల్ల పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు పిల్లలు నల్ల రంగులో ఉన్నాయన్నమాట. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే పదహారు కేజీలు అట్లా ఉంటాయి. అంటే వెనకాల పెద్దవి ఉన్నాయి. సో ఇటుపక్క కూడా చిన్న పిల్లలు ఉన్నాయి. సో రెండింటి మీద యావరేజ్ మీద చూసుకుంటే ఒక సిక్స్టీన్ సెవెంటీన్ కేజెస్ అనేటివి ఉండొచ్చండి. లైవ్ వెయిట్ పదహారు పదిహేడు కేజీలు అనేటివి ఉంటాయి. ఎంత చెప్తున్నారో బేరం అడిగి తెలుసుకుందాం. సిక్స్టీన్ సెవెంటీన్ కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయండి ఇవి. సో పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. Eighteen thousand five hundred asking price. జత వచ్చేసి ఒక్కొక్క పిల్ల పదహారు నుంచి పదిహేడు కేజీల బరువుతోటి ఉంటుంది. జత వచ్చేసి పద్దెనిమిది వేలు అనేది బేరం, పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్పినారు. బేరాలు చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో అక్కడ ఒక కట్టకు బేరం జరుగుతుంది, అది కూడా చూసుకుని వచ్చేసి వీడియో ఎండ్ చేద్దాం మనం. సో ఈ బ్యాచ్కి బేరం అవుతుంది. దీంట్లో కూడా సేమ్ అలాగే ఉన్నాయి పిల్లలు వచ్చేసి. అన్నా తీసుకుందాం అన్న. సో సబ్స్క్రైబర్స్ కనిపిస్తున్నారు సంతలో, పిల్లలు తీసుకుని వచ్చినారు నాలుగు. సో ఇవి కూడా లైవ్ వెయిట్ వచ్చేసి పదిహేడు పద్దెనిమిది కేజీలు దాకా ఉంటాయండి. పిల్ల ఇది ఇంత ఇక్కడ చూసిన పిల్ల బరువు ఉండింది. ఈ పిల్ల కొద్దిగా పొడుగు లెంత్ ఉంది, పొడుగు వెడల్పు బాగానే ఉంది. సో చూసారు కదా, ఇది వచ్చేసి చిన్నది పెద్దది రెండు ఉన్నాయి. ఇటు పొడుగుకు వెడల్పు అనేటి పిల్ల బాగుంది, మాంసం లేకపోయినా. సో ధర వచ్చేసి పద్దెనిమిది వేల మీద ఫైనల్గా ఆగి ఉన్నారు వీళ్ళు. కానీ వా కొనేవాళ్ళు వచ్చేసి పదిహేను వేల పది పదిహేడు వేల ఐదు వందలు తేడా మీద, ఐదు వందల మీద నాలుగు వందల మీద బేరం ఉంది. రంగులు వేయనివ్వటం లేదు ఆయన. పద్దెనిమిది వేల కంటే తక్కువ ఇవ్వనే అంటున్నారు. ఆయన పదిహేడు వేల ఆరు వందల దాకా బేరం ఆపుకున్నారు. రెండు పిల్లలు ఇరవై పైన ఉంటాయి. సో పిల్ల బాగానే ఉంది, కానీ పద్దెనిమిది వేలు అంటే కష్టమే. తొమ్మిది వేలు ఒక్కొక్క పిల్ల వచ్చిందంటే. సో ఈ వెనకాల తాడు మాత్రం ఎక్సలెంట్గా ఉంది, తొందరగానే బరువు వస్తాయి. ఆ మధ్యలో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పిల్లలు బాగానే ఉన్నాయి. కానీ ధర కూడా మళ్ళీ అమ్మాలి కదా. ఇప్పుడే పంతొమ్మిది తొమ్మిది వేలు పెట్టి ఒక్కొక్కటి కొంటే మళ్ళీ అమ్మేటప్పుడు ఏం అమ్మాలా? సో ఎయిటీన్ థౌజండ్ పే ఫైనల్ రుక్కే హై భయ్. పదిహేడు వేల ఆరు వందల దాకా పెట్టారు, ఇవ్వనంటున్నారు ఆయన. సో బ్రదర్ వచ్చేసి ముందుకు రావడం లేదండి, ఒంగోలు దగ్గరికి వెళ్తున్నాయి ఇవి మన సబ్స్క్రైబర్కి. సో పెద్ద పిల్లలు, ఈయన కాన్సెప్ట్ ఏంటంటే ఇది మూడోసారో నాలుగోసారో ఆయన మన దగ్గరికి రావడం. మనం పిల్లలు ఎలా పట్టిస్తామో ఆయనకి నీట్గా ఐడియా ఉంది, ఎలా బేరాలు చేస్తామనేది. సో ఆ నమ్మకంతో మన వాళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళు మొత్తం రిపీటెడ్ కస్టమరే ఉండరు, ఒకసారి వచ్చి వెళ్ళిపోయినాం అనే వాళ్ళు ఉండరు. సో ఇది మూడో బ్యాచ్ బ్రదర్ది వచ్చేసి ఇరవై వేల మీద ఇది జత కొని ఉన్నారండి. పెద్ద పిల్లలు ట్వంటీ థౌజండ్ మీద జత అనేది కొన్నారు. ఇది సో ఒంగోలుకి వెళ్తున్నాయి. అలాగే ఈ గొర్రెల ఈ పొట్టెళ్లతో పాటు గొర్రెలు ఉన్నాయి కొన్ని, ఒక పదిహేను గొర్రెలు ఉన్నాయి. అవి కూడా ఎత్తుకోవాలా, అందుకనేసి బండి ఆగుంది ఇది. So twenty kgs sorry twenty thousand మీద పెయిర్ జత ఇరవై వేల మీద. ఇదిగో పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారు. సో ఏం పేరు అన్నారు బాబాయ్? సుబ్బారావు గారు. ఎక్కడి నుంచి అన్నా? ఒంగోలు పక్కన ఎక్కడన్నా? ఒంగోలు దగ్గర పక్కన అండి. సో అన్నగారు వచ్చేసి ఎన్ని పిల్లలు ఇవి మొత్తం ఇప్పుడు? ముప్పై రెండు పొట్టేలు కొని ఉన్నారు. ఎంత పడింది ధర ఇది? ఇరవై ఒకటి ఇరవై ఒక్క వెయ్యి మీద కొని ఉన్నారు. మాంసం ఎంత పడుతుంది ఇప్పుడు మీ లెక్క ప్రకారం? ఇది ఎంత పడచ్చు? ఒక పదమూడు పద్నాలుగు కేజీలు అనేది పడుతుందా మాంసమా? ఎక్కువ పడుతుందా? పద్నాలుగు కేజీలు అనేది నిక్రంగా పడుతుంది అనేసి చెప్పినారు. ఇరవై ఒక్క వెయ్యికి అనేది కొని ఉన్నారు. ఒంగోలు దగ్గరికి వెళ్తున్నా, ఇంకా గొర్రెలు కొనాలా, కొన్న తర్వాత మళ్ళీ చూపిస్తానండి వీడియో వచ్చేటప్పటికి. సో ఈ బ్యాచ్ కూడా కొద్దిగా లోపలికి ఉండడం వల్ల కనబడలేదు, ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. సో పిల్లలు అయితే ఎక్కువగానే ఉన్నాయి ఇవి. ఎన్ని పిల్లలు మొత్తం ఇవే? ఏం బ్రదర్ ఎన్ని మొత్తం?
యాభై మూడు పిల్లలు ఆ బండి లోపల కూడా దూరిపోయినాయి కిందకి. సో చిన్న పెద్ద మొత్తం కలిసి ఉన్నాయి ఈ బ్యాచ్లో, అంటే ఒక వరుస అంటూ ఏం కనిపించటం లేదు. పద్నాలుగు వేల నాలుగు వందలకి ఈ బ్యాచ్ అమ్ముడిపోయింది. Fourteen thousand four hundred pay ये बिक चुका है ये. సో చౌదా కేజీ కా లైవ్ వెయిట్ సమజ్ సక్తే ఆప్కు. పద్నాలుగు కేజీల లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు అందాజుగా. సో మొత్తం యాభై మూడు పిల్లలు పద్నాలుగు వేల నాలుగు వందలకి అనేటివి కొనడం జరిగిందండి. ఇది అయిపోయింది బ్యాచ్ వచ్చేసి. సో వీటిలో మిగిలిన కొన్ని పిల్లలు ఇక్కడ ఆగి ఉన్నాయి. ఈ బ్యాచ్ వస్తూ ఉన్నాయి, అవి తీసుకొని వస్తున్నారు. సో ఇదైతే పద్నాలుగు వేల నాలుగు వందల మీద అమ్ముడిపోయింది. నేను అటు వెళ్ళిపోతా. సో ఈ బ్యాచ్ వచ్చేసి దీంట్లో కలిపేస్తున్నారు. ఇంకా ఈ రెండు తాళ్ళు అనేటివి కలిపేసి ఇంకా అమ్మేస్తారు ఇవి. సో రెండు బ్యాచ్లు నా లెక్క ప్రకారం ఈ టైంలో, అంటే సమయం కాదు కాలం, అంటే ఈ రోజుల్లో కొద్దిగా ధరలు తక్కువ ఉండాలి. అంటే బక్రీద్ అయిపోయిన తర్వాత ఈ కనిపించే పొట్టేళ్ళన్నీ ఎక్కువ వస్తూ ఉంటాయి, సైజులు కూడా కొద్దిగా పెరిగి ఉంటాయి, ధరలు కొద్దిగా తక్కువ ఉండాలా అన్న. బాగున్నానన్న. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే ఈరోజు పిల్ల కూడా కొద్దిగా తక్కువ వచ్చింది, అలాగే ధరలు కూడా అలాగే కనిపిస్తూ ఉన్నాయి. బ్రదర్ హరి గారండి, బాగున్నానన్న. ఈరోజు లేదా? అవును, పిల్లలు లేవు, ధర ఎక్కువగా కనిపిస్తున్నాయి. తిరుపతి సంతలో ఆయన మీకు కనిపిస్తూ ఉంటారు, ప్రతి హరి యాదవ్ అనేసి ప్రతి వారం ఉంటారండి. ఈరోజు మార్కెట్ కొద్దిగా పెరిగే ఉంది. సో అదండి విషయము. సంతోషం అన్న. ఓకే అన్న. సో ఈరోజు మార్కెట్ ఏంటంటే అదే నేను అన్నట్టుగా ఈ కాలంలో పిల్లలు ఎక్కువ రావాలా, పెద్ద పిల్లలు కూడా వస్తాయి, పెద్ద పిల్లలు వస్తాయి, ఎక్కువ వస్తాయి సంతకి, ధరలు తక్కువ ఉంటాయి. కానీ ఈరోజు సిచ్యువేషన్ టోటల్ డిఫరెంట్గా ఉంది, పిల్లలు తక్కువ వచ్చున్నాయి, ధరలు కూడా అసలు అందటం లేదు, అలా ఉన్నాయన్నమాట. ఈరోజు మొత్తం వీడియోలో మనం చెప్పాం కదా పద్నాలుగు వేల ఎనిమిది వందలు అనేది ఒక బ్యాచ్, ఆ ఒక్క బ్యాచే కొద్దిగా నీట్గా ఉన్నాయి ధర వచ్చేసి, మిగతాదంతా కొద్దిగా ఎక్కువగానే పడుతున్నాయండి.